ఎంత పెద్ద నాస్తికుడైనా సరే, దేవుళ్ళంటే నమ్మకాలు లేని వాళ్ళైనా సరే, జాతకాలు, జ్యోతిష్యాలు అన్నీ ట్రాష్, మూఢనమ్మకాలు, మనం ఈ సైన్స్ యుగంలో ఉన్నామంటూ రియాలిటీలో బతుకుతున్న వాళ్ళు ఎవరైనా సరే కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు ఆలోచనలో పడక తప్పదు. భార్య పిల్లలతో కలిసి కారులో వెళ్తున్న ఓ కుటుంబం సడన్గా యాక్సిడెంట్కు గురైతే అందరూ చనిపోయి దారుణమైన స్థితిలో మరణించి ఉన్నప్పటికీ అందులో ఒకే ఒక్క చిన్న పిల్ల ఏ గాయము లేకుండానే ప్రాణాలతో బయటపడిందంటూ ఈ తరహా వార్తలను ఎన్నోసార్లు మీరు చూసే ఉంటారు. బస్సు యాక్సిడెంట్లు కానివ్వండి, రైలు యాక్సిడెంట్లు కానివ్వండి, ఏదో అద్భుతం జరిగినట్టుగా కేవలం కొందరు వ్యక్తులు మాత్రమే అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడుతూ ఉంటారు. భూమి మీద ఇంకా నూకలుంటే యముడే వచ్చి ఎదురుగా నిల్చున్నా సరే చీమ కుట్టినట్టు కూడా లేకుండా, కనీసం ఒక్క గీత కూడా ఒంటిపై పడకుండా ప్రాణాలతో బయటపడిన వాళ్ళ గురించి అప్పుడప్పుడు వింటూనే ఉంటాము. తాజాగా ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో కూడా అచ్చం అలాంటి ఘటనే జరిగింది. విమానం లోపల ఏకంగా 242 మంది ఉంటే వాళ్ళందరిలోనూ ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అది కూడా ఏ కాలు విరుగో, ఏ చెయ్యి విరుగో, ఒంటికి తీవ్ర గాయాలయో, ప్రాణాపాయ పరిస్థితుల్లోనూ అతడు కనిపించలేదు. విమాన ప్రమాదం జరగగానే చుట్టూ ఉన్న శవాల దెబ్బలోంచి ఆ వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. తనంతట తానే నడుచుకుంటూ బయటకు వచ్చాడు. ఆ వ్యక్తి పేరే vishwas kumar ramesh. విమానం లోపల ఉన్న 241 మంది సజీవ దహనం అయితే ఒకే ఒక్క వ్యక్తే మృత్యుంజయుడిలా నిలిచాడు. చావుకు ఎదురెళ్ళి మరీ మరణాన్ని జయించాడు. అసలు ఎంతకీ ఎవరి vishwas kumar ramesh? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? విమానం టేకాఫ్ అయిన 10 సెకండ్లకే ప్రమాదం ఎలా జరిగింది? ఆ 10 సెకండ్లలోని విమానంలో అసలేం జరిగింది? ఇతడొక్కడే ఏమాత్రం గాయాల పాలవకుండా క్షేమంగా ఎలా బయటపడ్డాడు అన్న విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా, క్లారిటీగా చెప్పుకుందాం. 2025 సంవత్సరం జూన్ 12వ తారీఖున జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృత్యువును జయించిన ఈ vishwas kumar రమేష్కు అక్షరాల 40 ఏళ్ల వయసు. పుట్టి పెరిగింది భారత్లోనే అయినప్పటికీ ప్రస్తుతం బ్రిటిష్ పౌరసత్వాన్ని పొంది అక్కడే భార్య పిల్లలతో సహా స్థిరపడ్డాడు. అయితే అతడి తల్లిదండ్రులు, బంధువులు ఇంకా భారత్లోనే ఉన్నారు. వారిని చూడటానికి అప్పుడప్పుడు భారత్కు వస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం భారత్కు వచ్చిన vishwas kumar గురువారం ఎయిర్ ఇండియా విమానంలో టికెట్ను బుక్ చేసుకున్నాడు. అతడి ప్రయాణం కూడా చివరి నిమిషంలో ఫిక్స్ అవడంతో టికెట్లు దొరుకుతాయా లేదా అన్న అనుమానంగానే టికెట్ల కోసం ప్రయత్నించాడు. తనతో పాటు తన అన్నయ్య 45 ఏళ్ల అజయ్ kumar రమేష్కు కూడా టికెట్లను ట్రై చేశాడు. అయితే అతడి అదృష్టమో అతడి అన్నయ్య దురదృష్టమో ఏమో కానీ ఎయిర్ ఇండియా 171 బోయింగ్ విమానంలో ఇద్దరికి టికెట్లు అయితే కన్ఫామ్ అయ్యాయి. కానీ వేరు వేరు చోట్ల మాత్రమే టికెట్లు దొరికాయి. విమానం ఎక్కిన తర్వాత లోపల ఉన్న విమాన సిబ్బందిని తమ ఇద్దరి సీట్లను మార్చాల్సిందిగా కోరాడు. ఆయన మా అన్నయ్య ఇద్దరికీ ఒకే చోట లభించేలా సీట్లను అరేంజ్ చేయగలరా అని ఎయిర్ హోస్టెస్లను అడిగినా వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సారీ సార్, మీరు అడ్జస్ట్ అవ్వక తప్పదు అని చెప్పడంతో సరేనని ఊరుకున్నారు. అయితే విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాలకే సాంకేతిక సమస్యల కారణంగా ఆ విమానం ఎలా కుప్పకూలిందో ఇప్పటికే మీరు ఆ వీడియోలను చూసే ఉంటారు. విమానం బయలుదేరే సమయానికి ఆ విమానంలో మొత్తం 242 మంది ఉన్నారు. ఆ 242 మందిలో 230 మంది మాత్రమే ప్రయాణికులు, మిగిలిన 12 మంది ఆ విమాన సిబ్బంది అన్నమాట. పైలట్, అసిస్టెంట్ లోకో పైలట్లు, క్యాబిన్ క్రూ సిబ్బంది, ఎయిర్ హోస్టెస్లు సహా మొత్తం 12 మంది సిబ్బంది ఉంటే మిగిలిన 230 మంది టికెట్లను కొనుక్కొని జర్నీ చేస్తున్న వాళ్ళే. ఆ 230 మందిలో కూడా 169 మంది భారతీయులైతే 53 మంది యూకే దేశానికి చెందిన వాళ్ళు. మిగిలిన వాళ్ళలో మరో 7 పోర్చుగీసు వాళ్ళైతే మరో వ్యక్తి కెనడా దేశానికి చెందినవాడు. ఇలా 4 దేశాలకు చెందిన మొత్తం 230 మంది ప్రయాణికులతో మరో 12 మంది సిబ్బందితో air India 171 విమానం గురువారం మధ్యాహ్నం 1:40 టేకాఫ్ అయితే విమానం గాల్లోకి ఎగిరిన 10 సెకండ్లలోనే కిందకు కుప్పకూలిపోయి కొద్ది దూరం ఈడ్చుకుంటూ వెళ్ళి మెడికల్ కాలేజీ హాస్టల్ భవనాలను ఢీకొట్టి ఒక్కసారిగా మంటలు చెలరేగి మొత్తం ఘోర అగ్ని ప్రమాదానికి గురైంది. నిజానికి ప్రయాణం స్టార్ట్ కావడానికి ముందే ప్రతి విమానంలోనూ ఫ్యూయల్ను ఫుల్ ట్యాంక్ చేస్తారు. ఈ విమానం నేరుగా లండన్కి వెళ్ళి మళ్ళీ అహ్మదాబాద్కు తిరిగి రావాల్సి ఉంటుంది. అలా వెళ్ళి తిరిగి రావడానికి సరిపడా ఫ్యూయల్ను ఒకేసారి ఆ విమానంలో నింపడంతో ఏకంగా 1.5 లక్షల లీటర్ల ఫ్యూయల్ అందులో ఉండటంతో మంటల వ్యాప్తి తీవ్రమైంది. ఆ విమానంలో ఉన్న వాళ్ళ శరీర భాగాలు కాదు కదా, ఎవరిది ఏ శరీర భాగమో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఘోరంగా అందరూ మరణించారు. చేతులు ఒక చోట, కాళ్ళు మరో చోట, తల భాగాలు ఇంకో చోట, శరీర భాగాలు ఛిద్రమైన పరిస్థితి మరో చోట. ఇలా చెప్పుకుంటూ పోతే బీభత్సమైన దృశ్యాలు ఆ విమాన ప్రమాదం సంభవించిన చోట కనిపించిన దృశ్యాలు. మరీ దారుణం ఏమిటంటే హాయిగా తమ క్యాంటీన్లో మధ్యాహ్న భోజనం చేస్తున్న మెడికల్ కాలేజీ విద్యార్థులు, కొందరు ప్రాక్టీస్ డాక్టర్లు కూడా మృత్యువాత పడటం అన్నది మరీ దారుణం. వాళ్ళు ఉంటున్న హాస్టల్ ప్లస్ నివాస భవనాన్ని విమానం ఢీకొట్టడం వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఎంతో కూడా ఇప్పుడే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి అక్కడ ఉంది. అయితే ఇంత దారుణమైన పరిస్థితుల్లో కూడా, ఇంత భయానక పరిస్థితుల్లో కూడా ఒంటిపై చిన్న చిన్న గాయాలతోనే ఆ విమాన ప్రమాద స్థలిలోంచి, శవాల మధ్యలోంచి క్షేమంగా నడుచుకుంటూ వచ్చాడు మృత్యుంజయుడు. అతడే vishwas kumar Ramesh. అంత భయానక పరిస్థితుల్లోంచి బయటకు రావడంతో కొద్ది గంటల సేపు వణికిపోతూ భయాందోళనలోనే గడిపిన అతడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. కళ్ల ముందే అంత ఘోరం జరగడంతో కాసేపటి వరకు అయోమయ స్థితిలో ఉన్న అతడు ఇప్పుడిప్పుడే నెమ్మదిగా కోలుకుంటూ ఉన్నాడు. ఆ విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన అతడిని ప్రధాని మోదీ, అమిత్ షాలు కూడా పరామర్శించారు. అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది? అదృష్టవశాత్తు నువ్వు ఎలా ఈ ప్రమాదాన్ని ముందే ఊహించావు? ఎమర్జెన్సీ డోర్ నుంచి దూకేసేవా అంటూ ప్రశ్నాస్త్రాలను సంధిస్తూ మీడియా కూడా అతడి నుంచి ఇంటర్వ్యూలు తీసుకోవటం మొదలుపెట్టింది. అయితే ఆ భయానక స్థితి నుంచి ఈ లోకంలోకి వచ్చిన vishwas kumar ఆ ప్రమాదం ఎలా జరిగిందో క్లారిటీ ఇచ్చాడు. తాను ఎలా బయటపడిందన్న నిజాలను కూడా బయటపెట్టాడు. అసలు అతడేం చెప్పాడన్నది అతడి మాటల్లోనే చెప్పుకుందాం. అందరూ అనుకుంటున్నట్టుగా నేనేమి ఎమర్జెన్సీ డోర్ను బద్దలు కొట్టుకుని బయటకు రాలేదు. అసలు అంత టైం కూడా నాకు లేదు. కళ్ళు మూసి తెరిచేలోపే విమాన ప్రమాదం జరిగింది. విమానంలో అసలు సమస్య ఏంటో నాకు తెలియదు. టెక్నికల్గా ఏమైందో కూడా నాకు తెలియదు. కానీ విమానం టేకాఫ్ అయిన 5 నుంచి 10 సెకండ్లలోపే విమానం ఒక్కసారిగా ఆగిపోయింది. విమానం లోపల మా సీట్ల దగ్గర ఉన్న గ్రీన్ లైట్లు, తెల్ల లైట్లు వెలగడం స్టార్ట్ అయ్యాయి. విమానాన్ని పైలటే ఆపేసి ఉంటాడని ఆ క్షణంలో నాకు అనిపించింది. కానీ మరుక్షణంలోనే కింద పడిపోయి విమానం స్పీడ్ అందుకుంది. అది కూడా చాలా వేగంగా ఈడ్చుకుపోతున్నట్టుగా మాకు అనిపించింది. పేలిపోతుందేమో అని ఆ టైంలో నేను భయపడ్డాను కూడా. అనుకున్నట్టుగానే విమానంలోంచి మంటలు చెలరేగి భారీ ప్లేరుడు సంభవించింది. నిజానికి నేను కూర్చున్న సీటు ఉన్న భాగం వద్దే ఆ హాస్టల్ భవనం పై భాగాన్ని ఢీకొట్టి ఉంటుంది. దానివల్ల నేను కూర్చున్న సీటు ఉన్న భాగం బాగా దెబ్బతిని దానివల్ల నా సీటు ఊడిపోయి విమానంలోని కింది భాగంలోకి నా సీటుతో సహా నేను కింద పడిపోయాను. అది జరిగిన మరుక్షణమే విమానం పై భాగంలో మంటలు చెలరేగాయి. భారీగా ప్రేలుడు సంభవించింది. నేను ప్రాణాలతో బయటపడతానని నేను ఆ క్షణంలో అస్సలు ఊహించలేదు. చావటం ఖాయమనే ఫిక్స్ అయిపోయాను. భయం భయంగానే నా సీట్లోంచి లేచి చుట్టూ చూశాను. ఎదురుగా ఓ చోట డోర్ విరిగిపడి ఉంది. అటు వెళ్ళి చూశాను. కాస్త ఖాళీ స్థలం కనిపించింది. వెంటనే అటుగా వెళ్ళిపోయాను. అక్కడ చూస్తే నేను నిలబడి ఉన్న చోటకు కాస్త దూరంలో ఇద్దరు ఎయిర్ హోస్టెస్లు కాలిపోతూ కనిపించారు. వాళ్ళ పక్కనే ఓ అంకుల్, ఓ ఆంటీ కూడా మంటల్లో కాలిపోతూ కనిపించారు. వాళ్ళు అప్పటికే ప్రాణాలు కోల్పోయి చలనం లేకుండా పడి ఉండటం చూసి వణికిపోయాను. వాళ్ళ దేహాలు పడి ఉన్న ప్రాంతంలోనే అక్కడే ఓ డోర్ కనిపించింది. అందులోంచి సన్నగా వెలుతురు లోపలికి పడటం కనిపించింది. ఆ డోర్ను కనుక తీయగలిగితే నేను బయటపడగలనేమో అన్న ఆశ కలిగింది. పైన బీభత్సమైన మంటలు, ఆ మంటల వ్యాప్తికి లోపల విపరీతమైన వేడి, పక్కనే కాలిపోతూ ఉన్న మనుషులు. ఆ భయంలోనే ఆ తలుపులను తీయడానికి ప్రయత్నించాను. చేతులు వణికిపోతున్నా ప్రాణాలపై ఆశతో నేను ఆ టైంలో ఏం చేశానో, ఎలా ఆ తలుపులను తీశానో నాకు తెలియదు. కొద్ది నిమిషాలకే ఆ తలుపులు ఊడిపడ్డాయి. నేను ఆ శిథిలాల్లోంచి నడుచుకుంటూ బయటకు వచ్చాను. నేను అలా నడుస్తూ వస్తుంటే పక్కనే కాలిపోతూ ఉన్న శరీర భాగాలు కనిపించాయి. కాళ్ళు చేతులు విరిగిపడి భయంకరంగా ఉన్నాయి. అసలు నేను కూడా చనిపోయానేమో, నా ఆత్మ ఇక్కడ తిరుగుతూ ఉందేమో అన్న భావన కూడా నాలో కొద్దిసేపు కలిగింది. కాస్త దూరం బయటకు వచ్చాక జనాలు నన్ను పలకరించేసరికి అమ్మయ్యా, ప్రాణాలతోనే నేను బయటపడ్డానన్న నిజం నాకు అర్థమైంది. నా పరిస్థితిని చూసి కొందరు వ్యక్తులు నన్ను పట్టుకున్నారు. తీసుకెళ్లి అంబులెన్స్లో కూర్చోబెట్టారు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. విపరీతంగా భయపడుతూ ఉన్న నన్ను చూసి డాక్టర్లు ఓ ఇంజెక్షన్ ఇవ్వడంతో మత్తుగా నిద్రపోయాను అంటూ విమాన ప్రమాదం గురించి vishwas kumar ramesh చెప్పుకొచ్చారు. Vishwas ఆరోగ్య పరిస్థితి గురించి తాజాగా అహ్మదాబాద్లోని అసర్వా సివిల్ ఆసుపత్రి డాక్టర్లు ఓ ప్రకటన చేశారు. Vishwas చెస్ట్ భాగంలో స్వల్పంగా గాయమైంది. అలాగే కాలి భాగం వద్ద కూడా చిన్న గాయమైంది. అంతకుమించి ఆయన శరీర భాగంలో ఎలాంటి గాయాలు అవ్వలేదు. తగిలిన ఆ రెండు గాయాలు కూడా చాలా చాలా స్వల్పమైనవి.
ఆయన శరీరం లోపల ఇంజురీ ఏమీ కాలేదు, ఇంటర్నల్ బ్లీడింగ్ వంటివి కూడా ఏమీ లేవు. అంత ఘోరమైన ప్రమాదాన్ని దగ్గరగా చూశాడు కాబట్టే, కళ్ళ ముందే ఆ ఘటన జరిగింది కాబట్టే ఓ రకమైన భయానక పరిస్థితి అతడిని ఆవహించింది. కొద్ది గంటల సేపు ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టుగా అతడికి అనిపించింది. ప్రస్తుతం అయితే అతడు ప్రమాదకర పరిస్థితి నుంచి బయటపడ్డట్టే. కాకపోతే కొద్ది రోజుల పాటు అతడిని అబ్జర్వేషన్లో ఉంచాల్సి ఉంటుంది. 4-5 రోజుల తర్వాత అతడిని డిశ్చార్జ్ చేస్తాము అంటూ డాక్టర్లు వెల్లడించారు. ఇది మరణాన్ని జయించిన vishwas kumar ramesh విమాన ప్రమాదం నుంచి అసలు ఎలా బయటపడ్డాడు అన్న దానికి సంబంధించిన సమాచారం. నిజంగా ఇదో అద్భుతమనే చెప్పాలి. అతడి ఆయుష్ గట్టిదనే చెప్పాలి. భూమి మీద అతడికి ఇంకా నూకలున్నాయనే చెప్పాలి. లేకపోతే విమానంలో ఉన్న వాళ్ళంతా చనిపోయినా ఇతడెక్కడే ప్రాణాలతో బయటపడ్డాడంటే ఇతడిని మృత్యుంజయుడు అని కాకుండా ఇంకెలా పిలుస్తాం? ఇదండి గురువారం జరిగిన air india విమాన ప్రమాదం అసలు ఎలా జరిగింది, ప్రాణాలతో బయటపడిన వ్యక్తి చెప్పిన నిజాలేంటి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.